మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను, అందుచేత నేను రాలేను. ఎంత విచారకరమైన సంగతి కదా. ఈ ఈ వాక్యం నేను చదువుతూ ఉంటే నాకు ఆది కాండంలో ఆదాము అవ్వ గుర్తొచ్చారు కదా. అక్కడ అవ్వ ఆ పండు తిన్నప్పుడు అవ్వ ఎందుకు తిన్నావు అని అంటే ఆ ఆదాము దగ్గరికి వచ్చి అడిగితే అంటే ఆదాము ఏమన్నాడు తెలుసా? ఆదాము ఏమన్నాడు? నేనేంటి, నువ్విచ్చిన స్త్రీయే కాదు, దేవుని మీదే నింద మోసేశాడు. నువ్విచ్చిన స్త్రీయే ఆమె తెచ్చిచ్చింది, నాకై నేను వెళ్ళి తినలేనని. ఎంత విచారకరమైన సంగతి. గమనించవలసిన విషయం, the family man's excuse. వాక్యం వింటున్న వారు గమనించవలసిన విషయం, భార్యలు కొంతమంది, అమ్మ చెల్లెమ్మ, భార్యని నీ నీ మీద నింద మోస్తూ, నా మాట జాగ్రత్తగా వినాలి, నిన్ను కుంటి సాకుగా పెట్టి కొంతమంది భర్తలు దేవుని దగ్గరకు వస్తానికి ఏదేదో సాకులు చెప్తున్నారు ఈ వ్యక్తి వల్లే. నేను ఇది చదువుతూ ఉంటే కొంచెం లోతుగా నేను అర్థం చేసుకోవాలని ప్రయత్నించాను. ఎందుకనక మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను, అందుకనే నేను రాలేను. నాకు ఇంగ్లీష్లో రీతిగా, another said I have married a wife and therefore I cannot come. ఇప్పుడు భార్యని వివాహం చేసుకుంటే మంచిది, స్త్రీని వివాహం చేసుకున్నాడు, చేసుకొని రాలేను అనే సాకు నాకు అర్థం కాలేదు. కొంచెం లోతుగా దీన్ని మనం ధ్యానించినట్లయితే ఈరోజు కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకోవచ్చు. భార్యను కూడా తీసుకెళ్ళొచ్చు కదా. ఇప్పుడు అక్కడ రాయబడలేదు ఎప్పుడైందో వివాహం, కానీ అంటే నేను ఒక స్త్రీని వివాహం ఆడితే అంటే కొత్తగా పెళ్ళై ఉంటుందేమో. కొత్తగా పెళ్ళైనప్పుడు ఇద్దరు భార్యాభర్తలు కలిసి వెళ్ళొచ్చు కదా. కానీ ఈ వ్యక్తి ఏ సాకు చెప్తున్నాడంటే నాకు పెళ్ళైంది కాబట్టి నేను రాలేను. గమనించవలసిన విషయం, ప్రియ తమ్ముడు, ఒక అన్నగా, దేవుని సేవకుడిగా నీతో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. నీకు వివాహమైంది, వివాహము కావాలని నువ్వు ప్రార్థనలు చేశావు, నువ్వు వివాహం కావాలని ఉపవాసం ఉన్నావు, నువ్వు వివాహం కావాలని ఎంత సమయం దేవుని దగ్గర గడిపావు. సమయం గడిపినప్పుడు దేవుడు కనికరించి, ఆయన కృపా బాహుల్యతలో ఆయన కనికరించి నీకు ఒక భార్యను దయచేస్తే ఆ భార్య దేవుని దగ్గరకు వస్తానికి నీకు ఆటంకంగా అయిపోయింది. గమనించవలసిన విషయం, అనేక సార్లు కుటుంబ సభ్యులు లేకపోతే భార్య బిడ్డలు, ఇంకా కొంచెం లోతుగా నేను చెప్పవలసి వస్తే భార్య బిడ్డలు కూడా దేవుని సన్నిధికి వస్తానికి ఆటంకంగా ఉంటున్నారు. వారి మీద వారికి సాకు, ఇప్పుడు బిడ్డలుతో సమయం గడపాలి, బిడ్డల్ని నేను చూసుకోవాలి, నేను మందిరానికి రాలేను, అందుకే నేను ఈ మీటింగ్కి రాలేకపోతున్నాను. సాకులు సాకులు సాకులు. జాగ్రత్త సుమా. నువ్వు ప్రార్థించావు నాకు వివాహం కావాలని, నువ్వు ప్రార్థించిన తర్వాత దేవుడు కనికరించి నీకు భార్య బిడ్డల్ని ఇస్తే ఆ భార్య బిడ్డలు should not be the obstacle దేవుని సేవకు. భార్య బిడ్డలు should not be the obstacle అనగా నీకు అనుగ్రహించిన భార్య బిడ్డలు దేవునితో సంబంధము పెంచుకుంటానికి, దేవునితో నడుస్తానికి నీ నీ విశ్వాస యాత్రలో ఆటంకంగా ఉండకూడదు. అనేక సార్లు నేను ఇది మరి చెప్తే కొంతమంది నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, కానీ ఆ అనేక సార్లు భార్యని దేవుని కంటే ఎక్కువగా ప్రేమించావు కాబట్టి, బిడ్డల్ని దేవుని కంటే ఎక్కువగా ప్రేమించావు కాబట్టి భార్య బిడ్డలు నీ జీవితంలో లేరు ఈ సమయంలో.
నువ్వు అనుకొనవచ్చు, పాస్టర్ గారు that is that is very harsh what you're saying. కానీ దేవుని వాక్యపు పరిధిలో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. దేవుని వాక్యంలో ఉంది, దేవుని కంటే దేనైనా నువ్వు ప్రేమించినట్లయితే అది విగ్రహారాధన.